కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు పూర్తయినప్పటికీ కూడా ముస్లింలకు, మైనారిటీలకు అయితే మాత్రం అన్యాయం జరుగుతుందని అయితే మాత్రం మాజీ ఉప ముఖ్యమంత్రి మహమ్మద్ అలీ గారు ఆరోపిస్తున్నారు. చెప్పండి సార్, మీ ప్రధాన డిమాండ్స్ ఏంటి? ఈరోజు సమావేశం పెట్టడానికి గల ముఖ్య కారణం ఏంటి?
ఈ కొత్త గవర్నమెంట్ వచ్చే ముందు, కాంగ్రెస్ వచ్చే ముందు, ఎలక్షన్లో ముందు చాలా reavanth reddy గారు, ప్రియాంక మేడం గారు, రాహుల్ గాంధీ వచ్చి గారు చాలా ప్రామిస్ చేశారు. గ్యారంటీ ఇచ్చిన ప్రామిసెస్ బి చేశారు. ఒక్కటి బి ఇంప్లిమెంట్ చేయలేదు. అందరికీ ఎక్కువ ఇస్తా అంటే హామీ ఇచ్చారు. ఏం చెప్పారు reavanth reddy గారు? ఇమాం సాబ్కు ట్వెల్వ్ థౌజండ్ ఇస్తా, మౌజన్ సాబ్కు టెన్ థౌజండ్ ఇస్తామని హామీ ఇచ్చారు. ఇప్పుడు అంటే ఉన్నే కేసీఆర్ గారు స్టార్ట్ చేసిన ఈ స్కీమ్లో ఫైవ్ థౌజండ్ ఇమాం, ఫైవ్ థౌజండ్ మౌజన్కు ఇస్తా అంటే అది కోసం బి కండిషన్ పెడుతున్నారు. ఆయనకు ఏం కావాలి? ఇన్కమ్ ట్యాక్స్ సర్టిఫికేట్ కావాలి. ఇన్కమ్ ట్యాక్స్ సర్టిఫికేట్ ఎవరికి కావాలి? పెద్ద మనిషికి కావాలి. ఇమామర్ మౌజన్ అంటే చాలా పేదవాడు ఉన్నారు, ఆయనకు సరిగా తినకులేదు. ఇంతకుముందు కేసీఆర్ గారు స్టార్ట్ చేసేటప్పుడు ఈ డిస్కషన్ వస్తే అంటే వద్దు వద్దు ఇమాం మౌజన్కి ఓన్లీ డిక్లరేషన్ ఇస్తే ఇస్తా అంటే డిక్లరేషన్లో ఇవ్వాలంటే డిమాండ్ ఉంది. రేవంత్ ఇంకొకటి ప్రీ మ్యాట్రిక్ స్కాలర్షిప్లో, పోస్ట్ మ్యాట్రిక్ స్కాలర్షిప్లో చాలా మంచి చాలా స్టూడెంట్స్ పరేషాన్ ఉన్నారు. ఆయనకు వాయిదా చేసినా మీరు ఇమీడియట్ రిలీజ్ చేయాలి. ఆయన సర్టిఫికేట్ లేకుంటే ఫర్దర్ ఎడ్యుకేషన్ కోసం మంచి ప్రాబ్లం అవుతుంది.